ఎప్పుడు మనకి పాలక్ పన్నీర్ తిని బోర్ కొట్టింది కదా, కొంచెం డిఫరెంట్గా అయితే ఇలా చేశాను. ఇప్పుడైతే నేను పాలకూర అనేది కట్ చేసేసుకున్న తర్వాత వాటర్లో వేసేసుకుని రెండుసార్లు బాగా వాష్ చేసేసుకున్నానండి, దాంట్లో ఉన్న ఇసుకంతా పోయేదాకా. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని దీన్ని అయితే నేను బాయిల్ చేసుకున్నా. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని అయితే కొంచెం చల్లారిపోయిన తర్వాత మెత్తగా ప్యూరీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే జీరా పౌడర్, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇందులో నేనైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను, ఈ ఆనియన్స్ మసాలా అంతా పట్టేలాగా. ఇప్పుడైతే టమోటా ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకుని సిమ్లో పెట్టా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు ఇవన్నీ వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నేను ఉడకబెట్టుకుని ఉంచుకున్న శనగలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇదైతే ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకున్నా. ఇప్పుడైతే ఈ టమోటాలు అలాగే ఉల్లిపాయ బాగా ఉడికిపోయింది కదా, అందులో నేనైతే మనం రెడీ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను కదా ఇందాక ఈ పాలక్ ప్యూరీ అనేది దాంట్లో మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ అంటే ఆనియన్స్ అవన్నీ మసాలా కలిసేలాగా. ఇందులోనే నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుని ఈ శనగల్ని కూడా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడకబెట్టుకున్నానండి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మనము ఆఫ్ చేసుకున్నామంటే ఈ మసాలా అంతా ఈక్వల్ అయిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా అయితే ఈ palak channa masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే చపాతీల్లోకి చాలా బాగుంది. ఇదే అండి ఈరోజు నా రెసిపీ. నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.